హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరూ చూపిద్దాం అనుకుంటున్నానంటే పప్పు మామిడికాయ అండి. మామిడికాయ పప్పు. ఇప్పుడు మామిడికాయలు ఎక్కడే అనుకుంటున్నారా? దొరుకుతున్నాయి, మార్కెట్లో దొరుకుతున్నాయి, సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తెచ్చుకోండి మామిడికాయ పప్పు. ముందుగా నేను స్టవ్ వెలిగించి పప్పుని ఆల్రెడీ ఉడికించుకున్నానండి. మామూలుగా ఉడికించుకుంటున్నాను, కుక్కర్లో పెట్టట్లేదు. ఈ పప్పుని ఏంటంటే కందిపప్పుని రెండుసార్లు కడిగేసుకున్నాను. మూడోసారి చక్కగా నేను నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకున్నాను పప్పుని. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తానో వేసి మీకు చూపిస్తా, మీరు కూడా చూసేయండి. మరి మామిడికాయనండి పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, శుభ్రం కూడా చేసేసుకున్నానండి. పప్పు ఉడికింది కదా, ఇందులో వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తానండి. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు కొత్తిమీర రెండు వేసుకున్నాను కదా. ఇప్పుడు చక్కగా ఉడకనిస్తాను. చక్కగా ఉడుకుతుంది కదా పప్పు. అందులో ఇందులోనండి నేను పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ వేసుకున్నాను. కారం అండి ఇంకొద్దిగా ఇది మనకి ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుందాం. ఉడుకుతుంది కదా, కారం కూడా వేసేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తానండి. పప్పు ఉడికిపోయిందండి. నేను ఇంకా తాలింపు చేసి ఇందులో కలిపేస్తాను. ఉప్పు కూడా జల్లేసాను కదా. తాలింపుకి ప్రిపేర్ చేస్తున్నాను కదండి. నేను స్టవ్ మీద చిన్న తవా పెట్టుకున్నాను. తవాలో ఏం చేశానంటే నూనె వేసాను, మంచి నూనె వేసాను కదా. ఆవాలు, సాయిపప్పు చూశారు కదా, చక్కగా ఏగుతుంది. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు, మరి వచ్చేసి ఇంకా జీలకర్ర ఇవి కూడా వేస్తాను. ఇదిగోండి జీలకర్ర, ఎండుమిరపకాయలు చూసారా. తాలింపు నేను చేసుకుని వచ్చేసాను. చూసారా, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మామిడికాయ పప్పు చేశానండి. ఇదిగో తాలింపు కూడా చక్కగా రెడీ చేసుకున్నాను. మరి నేను చేసిన ఈ మామిడికాయ పప్పు, పప్పు మామిడికాయ మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే మీ చ మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకుని తిన్న తర్వాత మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మామిడికాయ పప్పు కనిపిస్తుందా? కరెంట్ పోయిందండి. ఇదిగో చెమటలు బాగా పట్టేస్తున్నాయి. చూశారు కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియో ద్వారా తాపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపటి వరకు బాయ్ అండి.